తిరుపతిలో అధికార పార్టీకి చెందిన భూ బకాసురుల రోడ్డు విస్తరణ పేరుతో టీడీఆర్ బాండ్ల రూపంలో కోట్ల రూపాయల దోపిడీ చేశారని, ఆ వివరాలు బహిర్గతం చేసి నిజాలు నిగ్గు తేలుస్తామని ఎన్డీఏ కూటమి నాయకులు భానుప్రకాష్, హరిప్రసాద్, నరసింహ యాదవ్ హెచ్చరించారు. టీడీఆర్ బాండ్లను హోల్డ్లో ఉంచాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడమే ఇందుకు నిదర్శనమన్నారు.
అన్నాన్ని మనుషుల్ని తినేవాడు. కలికాలంలో భూములు మింగేస్తున్నారు. అలాంటి భూబకాసురులు ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద విస్తరించారు. ముఖ్యంగా తిరుపతిలో ఎక్కువయ్యారని చెప్పి తిరుపతి ప్రజలు భావిస్తున్నారు. టీడీఆర్ బాండ్లు టీడీఆర్ బాండ్లు అధికార పార్టీ బాండ్ల, అభినయ్ రెడ్డి బాండ్ల అని చెప్పి తిరుపతి ప్రజలు ప్రశ్నిస్తున్నారు. అధికార పార్టీ బాండ్ల, అభినయ్ రెడ్డి బాండ్ల అని చెప్పి తిరుపతి ప్రజలు ప్రశ్నిస్తున్నారు. దాదాపు వేల కోట్ల రూపాయలు ఈ టీడీఆర్ బాండ్లో కుంభకోణం జరిగిందని చెప్పి అనేక ఆరోపణలు వచ్చాయి. మీరందరూ చూస్తుంటారు. అనేక మంది దీని మీద సోషల్ మీడియా వేదికగా కానీ ప్రత్యక్షంగా జాయింట్ కలెక్టర్కి, జిల్లా యంత్రాంగానికి కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. భారతీయ జనతా పార్టీ కూడా ఈ అంశాన్ని గవర్నర్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళడం జరిగింది.
ఎక్కి
పోలీస్ అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళడం జరిగింది.
కూర్చోండి.
దీంట్లో బాధితులకి న్యాయం చేయండి, పూర్తిగా నియమ నిబంధనలకు వ్యతిరేకంగా ఈ బాండ్స్ ఇష్యూ చేశారు. ఎన్నికలు వస్తున్నాయి, డబ్బులు కావాలి, ఆ డబ్బులతో ఎన్నికలు చేయాలని చెప్పి ఈ టీడీఆర్ బాండ్లు ఇష్యూ చేయడం జరిగింది. నేను నేను ఒకటి ప్రశ్నిస్తున్న అధికార పార్టీని, Government of Andhra Pradesh Municipal Administration and Urban Development Department dated, మిత్రులారా డేటెడ్ మెమో నెంబర్ వచ్చి two double three one nine one eight dated twelve two twenty twenty three. ఈ నోటీస్ ఇచ్చింది వచ్చి dated twenty two zero three twenty four, అంటే లాస్ట్ మంత్ ఇరవై రెండో తేదీ. వై శ్రీలక్ష్మి గారు, Special Chief Secretary, Government of Andhra Pradesh. T D R బాండ్లో అవకతవకలు జరిగాయి, మాకు అనేక కంప్లైంట్స్ వచ్చాయి, కాబట్టి ఫర్దర్ టీడీఆర్ బాండ్స్ ని అబేయన్స్ లో పెట్టండి అని చెప్పి అధికార పార్టీ అధికార పార్టీకి అండదండలు అందించినటువంటి గతంలో అధికారిని అని చెప్పి ప్రజలందరూ మాట్లాడుకుంటున్నారు. వారు ఇచ్చినటువంటి లెటర్ ఇది. దీనికి సమాధానం చెప్పాలి అధికార పార్టీ వారు, ముఖ్యంగా తిరుపతిలోని నాయకులు. ఎందుకు ఈ లెటర్ ఇష్యూ చేసింది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్? మీరన్నీ సక్రమంగా చేస్తుంటే దాంట్లో అక్రమాలు ఏమీ లేకుండా, మీరన్నీ సక్రమంగా చేస్తుంటే దాంట్లో అక్రమాలు లేకుండా ఉంటే ఎందుకు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, మీ ప్రభుత్వం, మీ అధికారులు దీన్ని స్టాప్ చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు? సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం ఛాలెంజ్ చేస్తా ఉంది.
Bharatiya Janata Party, Telugu Desam, Janasena challenge చేస్తుంది. టీడీఆర్ బాండ్స్ జరిగినటువంటి అవినీతిని బహిరంగ చర్చకు సిద్ధమా అని చెప్పి నేను అధికార పార్టీ నాయకులకి సవాల్ చేస్తున్నా. ఇష్యూ బై ఇష్యూ ఎత్తుకుంటాం. ఎక్కడెక్కడ రోడ్ల విస్తరణ పేరుతో నియమ నిబంధనలకు వ్యతిరేకంగా మీరు ఎక్కడెక్కడ ఏమేమి చేశారో, అనుమతులు లేకుండా కోట్ల రూపాయలు ఎలా చేతులు మారాయో బహిరంగ చర్చకు సిద్ధమని చెప్పి అడుగుతున్నా నేను. ఏందండి ఈరోజు ఒకప్పుడు తిరుపతిలో సెటిల్ అవ్వాలని చెప్పి విదేశాల్లో ఉన్నటువంటి భారతీయులు కూడా తిరుపతిలో స్థలం కావాలి, ప్రశాంతతకు మారుపేరు అని చెప్పి భావించేవారు. ఈరోజు తిరుపతిలో స్థలం ఉంటే భయపడిపోతున్నారు. ఖాళీ స్థలం కనపడితే కబ్జా, ఖాళీ స్థలం కనపడితే కబ్జా, కబ్జా చేసి దాంట్లో మళ్ళీ రాజీ చేసేది అధికార పార్టీ వాళ్ళు. నీకెంత నాకెంత. దీంట్లో అధికారులు కూడా కొందరు హస్తం, అధికార పార్టీ నాయ నాయకులతో పాటు అధికారులు కూడా వాటా వాటాలు కోటాల కోసం వాటాలు కోటాల కోసం తిరుపతిలో చాలా మధ్యస్థాలు జరిగాయి. వాటిని అన్నింటినీ డీటెయిల్ రిపోర్ట్ మేము ఎన్డీఏ కూటమి మేము రెడీ చేస్తున్నాం. దీని మీద పూర్తి స్థాయి నివేదిక కూడా మళ్ళీ, ఎందుకంటే దీన్ని వదిలే ప్రసక్తే లేదు. ఈరోజు టీడీఆర్ బాండ్లో జరిగినటువంటి అవినీతి, తిరుపతిలో జరుగుతున్నటువంటి అవినీతి, తిరుపతిలో అంగుళం కొనాలన్నా భయపడుతున్నారు మిత్రులారా, అంగుళం కొనాలన్నా. ఎందుకు ఈ ఐదు సంవత్సరాలను ఇంత మార్పు కారణం ఏమంటే, ఇక్కడ అధికార పార్టీ నాయకులు మొత్తం మంది మార్పడంతో నియమ నిబంధనలు వ్యతిరేకంగా మొన్న ఒక ఆ అబ్బాయి పేరు ఆకాష్ అనుకుంటా, అబ్బాయికి వినపడదు, మాట్లాడలేడు పాపం. ఆ అబ్బాయి సైట్ని ఆక్యుపై చేసుకున్నారు. పోలీస్ స్టేషన్కి పోతే న్యాయం జరగల, పోలీస్ స్టేషన్కి పోతే న్యాయం జరగల. కానీ పాపం డబ్బు లక్షల రూపాయలు అధికార పార్టీ నాయకులతో ఏదో రాజీ చేసుకుంటే ఆ అబ్బాయికి న్యాయం జరిగింది. అంటే డబ్బిస్తేనే న్యాయమే చెప్పండి. పోలీసులు నిద్రపోతున్నారా? బాధితులకు అండగా మీరు నిలబడరా? బాధితులకు అండగా మీరు నిలబడరా అని చెప్పి ప్రశ్నిస్తున్నాం మేము. అలాంటి బాధితులు చాలా మంది ఉన్నారు. అందరూ భయపడుతున్నారు, అధికార పార్టీకి భయపడుతున్నారు. మేము వారికి భరోసా ఇస్తున్నాం. మేము ఎన్డీఏ పక్షాలు మేము భరోసా ఇస్తున్నాం. ఇలాంటి కంప్లైంట్లు చాలా ఉన్నాయి, మీరు భయపడి ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఈ తాటాకు చప్పులకి భయపడాల్సిన అవసరం లేదు. రాబో రోజుల్లో ఎన్డీఏ మేము అధికారంలోకి రాబోతున్నాం. ఇంకొక ఇరవై ఐదు ఇరవై ఆరు రోజులే తిరుపతి ప్రజలు ఎదురు చూస్తున్నారు ఎన్నికలు ఎప్పుడెప్పుడు వస్తుందని చెప్పి మేము వారికి భరోసా ఇస్తున్నాం. నష్టపోయిన బాధితులందరూ మా దగ్గరికి రండి, మేము న్యాయం చేస్తాం. నాకు తెలిసి ఒక మీడియా మిత్రులకు కూడా అన్యాయం జరిగింది దీంట్లో. మీడియా మిత్రులకు కూడా తనా మనా ఏమి లేదు వీళ్ళకి, అధికార పార్టీ వాళ్ళకి తనా మనా ఏం లేదు. జాగా కనపడిందా, డబ్బు కనపడిందా, దా దృష్టి వాళ్ళంతా కనపడేదంతా డబ్బు మీద, భూమి మీద. కాబట్టి ఇలాంటి పార్టీ కావాలా? ప్రజల్ని పీడ్చి పిప్పి చేసే పార్టీ కావాలా? ప్రజలకి భరోసా ఇచ్చి భద్రత కల్పించే పార్టీ కావాలా? ఒకసారి తిరుపతి ప్రజలు నిర్ణయించుకోవాలి. కాబట్టి రాబోయే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిని బలపరిచి జనసేన అభ్యర్థి శ్రీనివాస్ గారిని మీరు ఖచ్చితంగా ఆదరించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ మూడు పక్షాలు ఉన్నాయి. మేము అందరికీ భరోసా ఇస్తున్నాం, ఖచ్చితంగా ఎవ్వరూ ఒక్క రూపాయి కూడా మీరు నష్టపోరు, తినిన డబ్బులన్నీ కక్కిస్తాం. ఖచ్చితంగా ఈరోజు మీ ద్వారా నేను హెచ్చరిస్తున్నా, దీంట్లో అధికార పార్టీ నాయకులకి అన్ని విధాల సహాయ సహకారాలు అందించినటువంటి రెవెన్యూకి, రెవెన్యూ డిపార్ట్మెంట్కి, పోలీస్ డిపార్ట్మెంట్కి అందరికీ రాబో రోజుల్లో ఖచ్చితంగా వారి మీద శాఖాపరమైన చర్యలు ఉంటాయి. మేము ఎన్డీఏ పక్షాలు ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని వదిలే ప్రసక్తే లేదని చెప్పి ఈ టీడీఆర్ బాండ్లో జరిగిన అవినీతి మీద బహిరంగ చర్చకు సిద్ధం అని చెప్పి ఎన్డీఏ పక్షాన మేము ఇక్కడ ఉన్నటువంటి నాయకులకి సవాల్ విసురుతున్నాం.